స్తోత్రమంజరిలో మనం ఉన్నాము. స్తోత్రమంజరిలో పదహైదవ పేజీలో పదహారవ శ్లోకం మనం చూస్తున్నాం. ఓం సర్వే వేదా యత్పదమామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓమిత్యేతత్. ఇవన్నీ కూడా ఆశ్రమాలలో కూర్చొని వాటిని ఏం చేయాలంటే ఆరణ్యకములు అని పేరుండదు. ఆరణ్యకములు అంటే అరణ్యంలోకి వెళ్ళి అక్కడ కూర్చొని విచారణ చేయదగినటువంటివి. అంటే అరణ్యాల్లోకి వెళ్ళినంటే ఆశ్రమాలు అరణ్యాల్లో ఉండేటివి. అంటే గ్రామాలకు కొద్దిగా దూరంగా, ఆశ్రమాలు దూరంగా ఉండి అక్కడ సాధువులు ఉండేటువంటి వాళ్ళు. అంటే ఈ జన బాహుల్యానికి కొద్ది దూరంగా అక్కడ ఉంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నింటినీ రాజుగా ఉండేవాళ్ళు సమకూర్చేవాళ్ళు. తర్వాత ముండకము చేసుకుని శ్రవణం చేయాల్సి ఉంటుంది. ముండకం చేసుకొని అంటే బోడిగుండు ఎవరు కొట్టుకుండేది?
బోడిగుండు కొట్టుకుండేది ఇప్పుడు ఉండే వాళ్ళు బోడిగుండు ఎవరు కొట్టుకున్నారు?
మీరు
నేను కొట్టుకున్నాను. అంటే అర్థం ఏంటి?
మీరు సన్యాసి.
సన్యాసం తీసుకుని కూర్చొని వినల్లా అని అర్థం అక్కడ. సన్యాసం తీసుకొని కూర్చొని వింటే అది బుద్ధికి పడుతుంది అని అర్థం. ఎందుకంటే ఇవి లోకంలో ఉండే విషయాలు చెప్పేటివి కాదు. ఇట్లాంటి విషయాలు అర్థం కావాలంటే ఎవరికి అర్థమవుతాయి? మనస్సు శుద్ధమైనటువంటి వాళ్లకు అర్థమవుతాయి ఒకటి. రెండవది ఏంటంటే, ఇప్పుడు మరి వాళ్ళకు కదా, సన్యాసులు కదా, మరి సన్యాసులు కానీ ఇప్పుడు మా అందరికీ ఎందుకు ప్రశ్న వస్తుంది కదా. వాళ్ళకు కదా ఇది అవసరము, మరి మనమందరూ ఎందుకు కూర్చొని విచారించుకుంటున్నాం
అని చెప్పినారు కదా స్వామి, కర్మలు ముందర చెయ్యని చెప్పినారు కదా.
ఆ మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం కాబట్టి.
కృష్ణ పరమాత్మ కూడా కర్మ చేసుకుని సంసారంలో
అంటే ఏంటంటే గృహస్థులు గృహస్థులు ఏం చేయాలి? గృహము నుండి బయటపడాలి. గృహస్థులు గృహము నుండి బయటపడి దాంట్లో నుంచి క్రమంగా క్రమంగా సన్యాస మార్గం వైపు ప్రయాణం చేయాలి. అంటే అర్థం ఏమిటి? గృహము నుండి బయటపడుట అంటే ఏమి? గృహము నుంచి బయట వచ్చేసి సన్యాసం తీసుకోవాలని అర్థము.
సంసార లౌకిక విషయాల నుంచి బయట.
సంసార విషయములలో నుండి మనస్సు క్రమంగా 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 బయట చేసుకుంటూ వచ్చి వానప్రస్థాశ్రమానికి వచ్చేటప్పటికి, అంటే అరవై సంవత్సరములు పడేటప్పటికీ సంసారం ఇంకా నాకు చాలు, ఇంకా పిల్లలకు అప్పగించి అప్పుడేం చేయాలి? ఇల్లు వానప్రస్థాశ్రమానికి వచ్చేసి అరణ్యంలో కూర్చొని అక్కడ ఇప్పుడు విచారణ చేసుకోవాలి. అంటే దానికంతటికీ రెడీ అవుతూ రావాలి మనస్సు. అట్లా కాకుండా పోతే మరి ఇంకా ప్రయోజనం ఏమవుతుంది? ఆ యొక్క మానవ జన్మ వచ్చి కూడా అది వృధా అవుతుంది.
వాడికి ఎవడికో ఒక వజ్రాన్ని ఒకటి ఇస్తే వజ్రం తీసుకొని పోయి ఏం చేశాడంటే టేబుల్ పేపర్ వెయిటర్గా పెట్టుకున్నాడట. వాడికి వజ్రం అని తెలిస్తే పేపర్ వెయిట్గా పెట్టుకుంటారు ఎవరన్నా? అట్లాగా మానవ జన్మ వజ్రము లాంటిది ఇస్తే దాన్ని మనం ఏం చేస్తున్నాం? పనికిరానటువంటి వృధా విషయముల వైపు ప్రయాణం చేపించి తిరిగి అనేక జన్మలెత్తేదానికి కారణమయ్యేటట్లుగా చేసుకుంటున్నాము. అందుకని గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు శ్రవణము చేసి అంతఃకరణ శుద్ధిని సంపాదించుకోవాలి. దీనికంటే ముందు ఇంక మళ్ళీ ఈరోజు పొద్దున్నే చెప్పిండాల్సింది, రేపు పొద్దున్నే చెప్తాను. ఏమిటంటే బ్రహ్మచారిగా ఉన్నప్పుడు విద్యాభ్యాసం చేయాలి. ఆ విద్యాభ్యాసం చేసి విద్యాభ్యాసం అయిన తర్వాత వాళ్ళు వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత ఒకటి ఆశ్రమంలో ఉండుట, రెండు ఆ గృహస్థాశ్రమంలోకి వెళ్ళుట.
గృహస్థాశ్రమం.
గృహస్థాశ్రమంలోకి ఎందుకు వెళ్ళాలంటే ఆశ్రమంలో ఉండే అంత మానసిక పరిపక్వ స్థాయి అతనికి లేదు. అందువలన గురువును అడుగుతాడు, స్వామి నేను గృహస్థాశ్రమం స్వీకరిస్తానంటే మంచిది నైనా స్వీకరించు అంటే. ఇప్పుడు వాడికి ఏమైందంటే వాడి బుద్ధికి వేదాంత శ్రవణం చేసి ఉన్నాడు కాబట్టి వాడికి ప్రపంచం అంటే ఏంటి అనేది వాడికి తెలిసి ఉంటుంది. ప్రపంచం అనేటువంటిది సామాన్యాంశంగా ఎట్లుంది, విశేషాంశంగా ఎట్లుంది, కల్పిత లక్షణాంశంగా ఎలా ఉంది అనేటువంటి మూడు అంశములు తెలుస్తాయి. ఈ సామాన్యము, విశేషము, కల్పిత విశేషాంశం అనేటువంటిది నేను మళ్ళీ విశదీకరిస్తాను, దానికి ఇప్పుడు పోతే కుదరదు. దానివలన ఈ కల్పిత విశేషాంశము ప్రపంచం, కల్పిత విశేషాంశము ప్రపంచం. విశేషం ఇప్పుడు మీకు సింపుల్గా చెప్తానండి. ఇప్పుడు శరీరం కనిపిస్తుంది లేదా అందరికీ? కనిపిస్తూ ఉంది. ఈ శరీరము ఉంది అనుకోవడము విశేషం, శరీరం ఉంది అని అనుకోవడము విశేషము. శరీరము భ్రాంతి అని అనుకునుట కల్పిత విశేషాంశం. నేను సాక్షిని ఉండుట సామాన్యాంశం. సింపుల్గా నేను సాక్షిని అంటే సామాన్యాంశం, నేను శరీరము అనంటే విశేషాంశము. ఇది భ్రాంతి అనేటువంటి స్థితిలో ఉంటే కల్పిత విశేషాంశం. ఇప్పుడు ఈ మూడింటిని గురించినటువంటి వివేకము అక్కడ గురుకుల వాసంలో అతనికి ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత ఇప్పుడు అతను బయట వస్తున్నాడు. ఇప్పుడు సమాజంలోకి వచ్చినా కూడా సమాజం అంతా కూడా ఇతనికి దృష్టిలో ఇప్పుడు ఇదంతా కూడా కల్పిత విశేషాంశము అని తెలిసింది. అంటే ఇదంతా ఒక భ్రాంతి అని తెలిసింది. భ్రాంతి అని తెలిసిన కారణం చేత భ్రాంతి అని తెలిసిన కారణం చేత ఏమవుతుంది,
స్వీకారం లేదు.
దానిపైన పెద్ద ఇది ఉండదు. అంటే పరిపూర్ణ వైరాగ్యం కోసం, అంటే అతని మనసులో ఏదో కొద్దిగా దోష స్వభావం ఉంది కాబట్టి ఆ దోష స్వభావాన్ని సమాజంలోకి వచ్చి కొద్దిగా చూసుకుంటూ ఆ శారీరక భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భోగలాలసత విషయాలు అనేటువంటివి అనుభవించి అక్కడి నుంచి తిరిగి అతను ఆశ్రమానికి మళ్ళీ వెళ్ళిపోతాడు. అది అందుకోసం గృహస్థాశ్రమం వచ్చి ఉండేది. అందుకోసం గృహస్థాశ్రమం వచ్చింది. కానీ నిరంతరము పట్టుకొని వేలాడుతూ ఆ మనవాళ్ళు వచ్చినా మనవరాళ్ళు వచ్చినా వాళ్ళ కోసం కూర్చొని వాళ్ళ కోసం ప్రాకులాడుతూ ఉండమని చెప్పి శాస్త్రం చెప్పలా. అట్లాంటి వాళ్ళకు చెప్పినా కూడా శాస్త్రం పట్టుపడదు. అందువలన ఈ విషయాలన్నీ ఎక్కడ చెప్పుకోవాలి చెప్పుకోవాల్సిన అంశాలంటే, ఇలా ఎవడైతే వస్తాడో, ఎలా ఇప్పుడు ఈ ఈ ఈ యొక్క సంసారం నుంచి వైరాగ్యమును పొంది, అంటే ఇంతవరకు ముందులోనే విద్యాభ్యాసం చేస్తున్నాడు, అక్కడి నుంచి ఏదో గృహస్థాశ్రమంలోకి వచ్చాడు, అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళా దాని నుంచి వానప్రస్థాశ్రమానికి వచ్చాడు, తిరిగి వచ్చాడు. అంటే ఇంతవరకు మళ్ళీ గృహస్థాశ్రమంలో ఉన్నాడు కాబట్టి అతని యొక్క బుద్ధిలో మళ్ళీ కొద్దిగా దోష స్వభావం అనేది ఏర్పడి ఉంటుంది. అందువలన తిరిగి దాన్ని ప్రక్షాళన చేసుకుంటూ తిరిగి జ్ఞాన మార్గంలో అతను ప్రయాణము చేయుట కొరకు వచ్చినటువంటిది ఈ గృహస్థులకు కూడా ఆత్మ విచారణ చేయుట అనేది. దాంట్లో ఒక ఒక దీంట్లో మా గృహస్థులందరినీ చేర్చడం జరిగింది. అందుకని గృహస్థులందరూ కూడా భగవద్గీతను కానీ అదేవిధంగా ఉపనిషత్తులను కానీ విచారణ చేసేదానికి యోగ్యులు. అయితే దానిని సక్రమమైన విధానములో తీసుకోకుండా చేస్తే అప్పుడేమవుతుంది, దానిని వినినా కూడా ప్రయోజనము లేకుండా పోతుంది. అందుకని అందుకనే మీరు విని ఉంటారు, భగవద్గీతను అందరూ పారాయణము చెయ్యకూడదు. వినారా మీరు ఎప్పుడన్నా?
మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారు వచ్చిన తర్వాత అందరూ భగవద్గీత పారాయణం చెయ్యొచ్చు అని పెట్టినారు, అని అందరికీ తీసుకొచ్చి ఇచ్చినారు. తర్వాత అక్కడ పైన దయానంద సరస్వతి స్వాముల వారు వేదమును కూడా అందరూ అందరూ అధ్యయనం చేయవచ్చును అని చెప్పి వారు తీసుకొచ్చారు. వే వారు వేదమునే తీసుకొచ్చారు. తర్వాత చిన్మయానంద స్వాముల వారు ఉపనిషత్తులను తీసుకొచ్చారు, అందరూ ఉపనిషత్తులకు అర్హులు అని. అంటే అంతకుముందు ఎవరైనా ఓంకారమును గన చెప్తే వాళ్ళ చెవుల్లో సీసమును కూడా కరిగించి పోసేవాళ్ళట. ఓంకారాన్ని చెప్పకూడదు, అంత దీంట్లో పెట్టి ఉండినారు. అక్కడి నుంచి మళ్ళీ ఏమైంది, క్రమంగా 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 మహాత్ములుగా ఉన్నటువంటి వాళ్ళు అయ్యా దీనిపైన అందరికీ అధికారం ఉంది, అందరూ తెలుసుకోవాలి అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చారు. ఇప్పుడు ఆధ్యాత్మిక రంగంలో ముందుకు వచ్చినట్లు అయిందా లేదా? ముందు ముందున్నటువంటి స్థితి స్థితితో పోలిస్తే ఇప్పుడు ఆధ్యాత్మిక రంగంలో బాగా ముందుకున్నాం. అయితే మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఆధ్యాత్మిక రంగంలో వెనుక చాలా వెనుకబడి ఉండామని అని అనుకుంటారు. వెనుకబడి లేం, కానీ దీనిని అంత దగ్గరికి తీసుకొస్తే దాని విలువను తెలియకుండా ఏం చేస్తున్నారంటే దాన్ని పట్టుకోలేకుండా ఉన్నారు. దాన్ని పట్టుకోలేకుండా ఉన్నారు. యోగ్యమైనటువంటి వాళ్లకు మాత్రమే పట్టుబడే అంశం ఇది. సరే, అందుకని ముండకము చేసుకున్న తర్వాతనే శ్రవణం చేయాల్సి ఉంటుంది. అందుకని దానికి ఒక పేరు ముండకోపనిషత్ అని కూడా ఉంది, ముండకోపనిషత్. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఇది కఠోపనిషత్తులో మంత్రం. ఇది ఏమిటి ఆ మంత్రము అంటే సర్వే వేద యత్పదం మాం అనంతి. సర్వే వేదాహ, వేదాలన్నీ నాలుగు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఏమండి, సత్యమైనటువంటి పదము ఏమిటి? అన్నింటికంటే సత్యమైనది ఏది అనంటే మనకు తెలిసినంత వరకు నాశనమైపోయి అన్నింటికంటే గొప్పది ఎవరు అనంటే వైకుంఠమని కొందరు, కైలాసమని కొందరు అనుకుంటున్నారు.
వైష్ణవులుగా ఉండే వాళ్ళకి వైకుంఠము, శైవులుగా ఉండే వాళ్ళకి కైలాసం. అంతే కదా. ఇప్పుడు మీరు పురాణాలు ఎన్నెన్నా తీసుకోండి, మీరు పురాణాలు తీసుకుంటే శైవులకి కైలాసం, వైష్ణవులకి వైకుంఠం. ఇప్పుడు వైష్ణవులు కైలాసానికి వెళ్ళరు, శైవులు వైకుంఠానికి వెళ్ళరు. వీళ్ళు ఇక్కడే నిర్ణయం చేసుకొని కూర్చుంటారు. వీళ్ళు నిర్ణయం చేసుకున్నారుగా. ఏమండి, శైవులు వైష్ణవులు, వైష్ణవులు శివుల పండగ, శివునికి సంబంధించిన పండగలు చేయరు. తెలుసా మీకు? తెలుసా?
ఖచ్చితంగా ముందు అంతా ఒక యాభై ఏళ్ళ ముందర, అరవై ఏళ్ళ ముందర అది వేరేదా, ఇది వేరేదా?
వైష్ణవులు శివునికి సంబంధించిన పండగలు చెయ్యరు, కొలసరు.
శివుని కూడా కొలచారు.
శైవులు విష్ణువుకు సంబంధించిన పండగలు చెయ్యరు. చూడండి, ఇది పురాణ వాన్మయం ప్రకారంగా దృఢపడింది. సరే, వాళ్ళ పరిస్థితి అట్లా ఉండదని అనుకోండి. ఇప్పుడు మానవులు, లోకంలో ఉండేటువంటి మానవులకి వాళ్ళకేం తెలుసు? వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వైకుంఠమో లేదా కైలాసమో ఏదో ఒకటి అని వీళ్ళు వీళ్ళకి కావాల్సింది ఏంది? ఏందో జీవనాధారం చేసుకోవడం, దాన్ని చేసుకొని పోతున్నాడు. ఇప్పుడు కైలాసం కరెక్టా, వైకుంఠం కరెక్టా, లేదా రెండు ఉన్నాయా, రెండు కరెక్టా? ఇప్పుడు దాన్ని చెప్పాలిగా.
వాళ్ళు దాన్ని లేదంటారు, వీళ్ళు దాన్ని లేదంటారు.
ఇప్పుడు వీళ్ళు దాన్ని లేదన్నప్పుడు అది లేకుండా అయిందిగా, వీళ్ళు దీన్ని లేదన్నప్పుడు ఇది కూడా లేకుండా అయిందిగా. అంటే అప్పుడు రెండు ఒరిజినల్ సత్యం ఏమిటి అనేది కూడా తెలియాలిగా. సత్యం తెలియాలంటే ఆడికి రావాలి? ఇప్పుడు
శాస్త్రం.
శాస్త్రం, ఉపనిషత్తు దగ్గరికి రావాలి. అది ఉపనిషత్తు అంటే. ఉపనిషత్తులు అలా చెప్పదు. సర్వే వేద యత్పదం మామనంతి, వేదాలన్నీ ఒక పదమును చెప్పుచున్నవి. ఏమిటా పదము? ఇది సత్యమైనది అని చెప్తా ఉన్నాయి వేదాలు. ఒక పదమును సత్యము అని చెప్తున్నాయి. ఆ పదం ఏమిటో లాస్ట్లో చెప్తారు.
వేదాలు వీళ్ళు దీన్ని ఇది ఫాలో చేస్తారు, వాళ్ళు దాన్ని ఫాలో చేస్తారు. ఇది దీనిదే ఇప్పుడు ప్రచారం ఉంది కానీ దాన్ని ప్రచారం వినే పరిస్థితిలో లేదు.
అవి ఆగమాలు వాళ్ళు పెట్టుకొని ఉండేటివి.